అతి ప్రేమతో కూడినటువంటి గీతం రఘుపతి రాఘవ రాజారాం. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరి అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి दे భగవాన్, మందిర మసజిద్ తేరే నామ్, సుందర విగ్రహ మేఘ శ్యామ్, రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వరి అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి दे భగవాన్. జోహారు నివే గై కొనుమా గాంధీ మహాత్మా, నయవాను స్వతంత్ర విమతానంద కృపాత్మా, పాకి అతీత హృదయ పాకి దయామయ, పాకి విశేష వినయ పాకి కృపామయ, స్వాతంత్రపు సమరాన శాంతి దూతవై, క్విట్ ఇండియా ఉద్యమాన రథసారథివై, కరంచందు పుత్రీల ముద్దు బిడ్డవై, పేదవాని గుండెల్లో ప్రేమమూర్తివై, పేదవాని గుండెల్లో ప్రేమమూర్తివై, జోహారులివే గైకొను మా గాంధీ మహాత్మా, గాంధీ మహాత్మా, గాంధీ మహాత్మా.
లేకపోతే 2 నిమిషాలు ముగిస్తారు. గుజరాత్ రాష్ట్రంలోని పోరుబందర్ అనే గ్రామంలో 1869 అక్టోబర్ 2వ తారీఖున కరంచంద్ గాంధీ పుత్లీబాయిలకు కలిగిన పుణ్యమూర్తి. గాంధీ గారి పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. గాంధీ గారు బాల్య దశ పోరుబందర్లోనే జరిగింది. అక్షరాభ్యాసం వచ్చే నాటికి ఆయన వయసు 7 సంవత్సరాలు. 11 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఆయన కైతవారు అనే ఉన్నత పాఠశాలలో చేరారు. గాంధీ గారికి పిన్న వయసులోనే అనగా 12 సంవత్సరాల వయసులోనే కస్తూరిబాయితో వివాహం జరిగింది. గాంధీ గారు భగవద్గీత, బైబిల్ లాంటి గ్రంథాలను చదివేవారు. చర్చికి వెళ్ళి అన్ని మతాల సారస్యం ఒకటేనని చెప్తూ ఎక్కడికి వెళ్ళినా మానవ సమాజానికి ఏదో చేయాలనే తపన ఆయనను బాగా ఆలోచింపజేసేది. గాంధీ గారు 1885వ సంవత్సరంలో బారిస్టర్ చదువుకుని లండన్ వెళ్ళి లండన్ నుండి బారిస్టర్ చదువు పూర్తి చేసుకుని వచ్చారు. దక్షిణాఫ్రికాలో ప్రిటోరియా అనే సంస్థకు ముఖ్య కార్యాలయం పోరుబందర్లోనే ఉండేది. ఆ సంస్థ తరఫున ఒక సంవత్సరం పనిచేసేది దక్షిణాఫ్రికా వెళ్లేందుకు ఒప్పుకొని 1893 ఏప్రిల్లో దక్షిణాఫ్రికా వెళ్ళడమే బాపూజీలో గొప్ప మార్పు కారణమైంది. గాంధీ గారు తిరిగి మళ్ళీ భారతదేశానికి 1897 వచ్చే నాటికి ఇక్కడ పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉండి జాతీయోద్యమ వేగం పుంజుకొని సిపాయిల తిరుగుబాటులో ఆరంభమైన జాతీయ భావం క్రమంగా వ్యాపింపసాగింది. హింసలేని మార్గం ద్వారా సత్యాన్ని సాధనగా ఉపయోగించుకునే ఆలోచనతో ప్రజలలో దేశభక్తి స్వాతంత్ర్యం సంపాదించుకోవాలనే చైతన్యం చేసేందుకు గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్ ప్రక్కన సబర్మతి ఒడ్డున అక్కడ ఆశ్రమాన్ని స్థాపించారు. దేశంలో అది ఒక సంచలనాన్ని కలిగించింది. గాంధీ గారు తన గురించి ఏనాడు ఆలోచించేవాడు కాదు. ఎప్పుడూ దేశం గురించి, ప్రజల గురించి, వారి సుఖ సంతోషాల గురించి తపన పడేవారు. 1928 సంవత్సరంలో రావి నది ఒడ్డున కాంగ్రెస్ మహాసభ జరిగింది. భారతదేశానికి సంపూర్ణ స్వేచ్ఛ స్వాతంత్ర్యం కావాలని లాహోర్ సభ తీర్మానించడం జరిగింది. గాంధీ గారి సబర్మతి ఆశ్రమం దేశానికి సంపూర్ణ స్వేచ్ఛ స్వాతంత్ర్యం కావాలని లాహోర్ సభ తీర్మానించింది. గాంధీ గారి సబర్మతి ఆశ్రమం నుండి బయలుదేరి అరేబియా సముద్ర తీరం వల్ల దిండి అనే గ్రామం వచ్చి ప్రభుత్వ శాసనాన్ని ధిక్కరించి ఉద్యమం తయారు చేశారు. అందుకే దానికి దిండి ఉప్పు సత్యాగ్రహం అని పేరు పెట్టారు. 1942 ఆగస్టు క్విట్ ఇండియా తీర్మానం చేసి జైలుకి వెళ్ళడం జరిగింది. క్విట్ ఇండియా అంటే భారతదేశాన్ని వదిలి వెళ్ళటం అని అర్థం. ఇది భారతదేశ చరిత్రలో ప్రసిద్ధిగాంచిన చర్య. గాంధీ గారి నాయకత్వంలో అహింస మహాయజ్ఞం ద్వారా 1947 15 మనకు స్వాతంత్ర్యం సిద్ధించింది. ఇంత జరిగినా భారతీయుల్లో మళ్ళీ హిందూ మహమ్మదీయుల మధ్య ఘర్షణలు ప్రారంభమై ఆ ఘర్షణలు సర్దించేందుకు ఢిల్లీ వెళ్ళి బిర్లా భవన్లో హిందూ మహమ్మదీయుల ఐక్యత ప్రార్థనలు ప్రారంభించారు. 1948 సంవత్సరం జనవరి 30 నాటి సాయంత్రం 5 గంటలకు ప్రార్థనా సభలో పాల్గొనేందుకు తన విడిదిని కలిసి గాంధీ గారు బయలుదేరి వేదిక వరకు వస్తున్న మహాత్మా గారిని గాంధీ పేర్చడం జరిగింది. బాబూజీ నేల కొరవడం జరిగింది. చివరిసారిగా ఆయన నోటి నుండి హే రామ్, హే రామ్ అన్న ఒక్క శబ్దం మాత్రమే వినిపించింది. అణగారిన బ్రతుకుల్లో ఆశాజ్యోతిని వెలిగించిన ఆదర్శమూర్తి మన గాంధీజీ. మానవత్వమే నిజమని, మతం నిజమని, అని మతం మానవత్వం నిజమైన మతమని చాటి చెప్పిన మహాత్ముడు మన జాతిపిత. ఆయన వెలిగించిన శాంతియుత జ్యోతిని కాపాడటం మనందరి కర్తవ్యం. అప్పుడే భారత మాత కీర్తి శాశ్వతంగా నిలబడుతుంది. ఆ బాధ్యత నేటి యువతరంది. వారే రేపటి భావి భారత పౌరులై మహాత్ముని అడుగుజాడల్లో నడిచి మన కీర్తి పతాకాన్ని విధివిధులు ఎగరేసేట్టు చేయడమే గాంధీ గారి ఆశయం. ఒక సందర్భంలో గాంధీ గారు ఏమన్నారంటే, సత్యం అహింసే నా దేవుడు అన్నారు. వేరొక సందర్భంలో భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ఏమన్నారంటే, గాంధీ మరణించినా గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది అన్నారు. ఇది గాంధీ యొక్క గొప్పతనానికి నిదర్శనం. అంతేకాదు, ఆ మహాత్ముని జాతిపితగా, ప్రాతస్మరణీయుడిగా, చిరస్మరణీయుడిగా, అవిస్మరణీయుడిగా ఎల్లకాలం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ ఒక్క నిమిషం గాంధీ గారి 77వ వర్ధంతి సమయంలో నాకు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని 2 నిమిషాలు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మా ప్రసాద్ గారికి, హుసేన్ గారికి, మిగతా పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ చాగంటి కృష్ణమూర్తి గారు చాలా పెద్ద ఆయన. ఆయన ఇప్పుడు ఇల్లందులో ఉంటారు. సొంతూరు కమలాపురం, కారేపల్లి మండలం. అయితే కృష్ణమూర్తి గారు ఎక్కడ ఏ కార్యక్రమాలు జరుగుతున్నా కూడా ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయాన్ని కూలంకుషంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆ ప్రోగ్రాం యొక్క చరిత్ర తెలియజేసే కార్యక్రమంలో సొంత డబ్బులతోని పాంప్లెట్స్ తీసి ఆ పాంప్లెట్ ద్వారా ప్రజలందరికీ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉంటారు. ఈ వయసులో కూడా ఆయన ఇంట్లో కూర్చున్నప్పుడు పాపం ఇవన్నీ రచించి వాటిని మళ్ళీ ప్రజలకు తెలియజేయడం కోసం, కానీ అది కలెక్టర్ ఆఫీస్లో కావచ్చు, కాంగ్రెస్ ఆఫీస్ కావచ్చు, టీఆర్ ఆఫీస్ కావచ్చు, పార్టీలతో సంబంధం లేకుండా ఆ యొక్క కార్యక్రమం ఉద్దేశాన్ని అందరికీ తెలియజేయడం కోసం ఈ వయసులో కూడా చరిత్రని ప్రజలకి గుర్తు చేయాలా, తెలియజేయాలనేటటువంటి ఆకాంక్షతో పండగ శుభాకాంక్షలు, స్వతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డేకి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా ఆయా ప్రజలకు తెలియజేస్తున్నందుకు మరి వారిని చూసి మనందరం కూడా నేర్చుకోవాల్సిన అవసరం. వారి ఓపిక సహనానికి మనందరం కూడా వారికి ఒకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఇక్కడ మన వాళ్ళందరికీ ఒక చిన్న విషయం చెప్తే సంతోషిస్తారని చెప్పని చెప్తున్నాను. ఏమిటంటారా ఏమో అది. ఈ మధ్యనే మొన్ననే హైదరాబాద్లో తార్నాకలోని ఉస్మానియా యూనివర్సిటీ
అందరికీ నమస్కారం. ఈరోజు పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారి 77వ వర్ధంతి కార్యక్రమంగా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని చాలా ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. మహాత్మా గాంధీ కన్న కలలు సాకారం చేయటానికి మరి ఆయన చేసినటువంటి త్యాగాలని, ఆ రోజు ఆయన ఐడియాలజీ, గాంధీ ఐడియాలజీ ప్రకారం ఈ దేశంలో స్వాతంత్రం తీసుకురావడానికి అవసరమైనటువంటి అనేక రకాల ఉద్యమాలు చేసి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసి బ్రిటిష్ సామ్రాజ్యవాద శక్తుల్ని మరి అహింసా మార్గంగానే వాళ్ళని ఎదుర్కొని శాంతి, అహింస, అట్లమే సత్యమేమో జయతి అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని అప్పుడే చెప్పారు, ఒక చెంప చూపిస్తే రెండో చెంప, ఒక చెంపను కొడితే రెండో చెంప చూపించమని చెప్పేసి మహాత్మా గాంధీ చాలా సామరస్యంగా ఈ దేశం స్వాతంత్రం సాధించిన విధంగానే పరిపాలన కూడా కొనసాగించాలని చెప్పేసి కోరుకున్నారు. రాగద్వేషాలకు అతీతంగా ఈ దేశాన్ని పరిపాలించాలని చెప్పేసి అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో మరి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి ప్రతి వాడు ఎంతమంది ఏది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా అందరూ ఒకే పద్ధతిలో ఒకే తాటిపై బ్రతకాలని, అర్ధరాత్రి ఆడది ఒంటరిగా తిరగాలని చెప్పేసి అదే ఆ రోజే అసలైన స్వాతంత్రం వస్తుందని చెప్పేసి కూడా గాంధీ గారు చెప్పారు. ఆయన కలలు కన్నటువంటి స్వరాజ్యం కోసం మన వంతు కర్తవ్యంగా నేటి యువత, నేటి పాలకులు అందరూ కూడా మరి శ్రమించాలని చెప్పేసి కూడా వారందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు వారి వర్ధంతిని చాలా ఘనంగా జరుపుకున్నాం.